Hi friends, how are you?
ఆవులు.
Welcome back to my channel slash R R Diaries. ఇది నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. ఈరోజు మా డాడీ నేను ఇద్దరం కలిసి పొలం దగ్గరికి వెళ్ళామండి. అక్కడ వరి ఉంది మాకు కోసేది. ఇంకా అంటే వర్షాలు పడుతున్నాయని చెప్పేసి సగం కోసారు, ఇంకా సగం ఉంది. ఆ సగం కోయడానికి ఎవరు లేరని చెప్పి ఇంకా అన్నీ అక్కడికి ఆవులు వస్తున్నాయి. ఆవులు ఎద్దులు వస్తుంటే వాటిని తినకుండా చూడ్డానికని మా డాడీ నేను ఇద్దరం వెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తుందంతా అదే, వాటిని కొడుతున్నారు మా డాడీ. ఒక కట్టెకు ఒక రెడ్ క్లాత్ కట్టి దాన్ని వాటి అవి బెదురుతాయని చెప్పి అలా చేస్తున్నాడు. క్లాత్ పట్టుకుని వెళ్తున్నాడు అన్నమాట. అక్కడ ఎన్ని ఆవులు వచ్చినాయో చూడండి, చాలా ఆవులు వచ్చినాయి. ఇది మా వరి అండి. ఇది ఇంకా కోయాల్సింది ఉంది. దీనికోసం అనేది దీనికి ముందు రోజు రాత్రి వర్షం పడింది. వర్షం పడడం వల్ల కొంచెం తడిగా ఉంది భూమి. ఇంకా మిషన్ వాళ్ళు ఎవరు రానంటున్నారు. మాది ఒక్కటే ఉందండి ఇక్కడ, అందరి చుట్టుపక్కల వాళ్ళ అందరి అయిపోయినాయి వరి కోతలన్నీ. మాది ఒక్కటే ఉంది, ప్రాబ్లం అవుతుంది చాలా. కావలి కాస్తున్నాం మేము. ఇది నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ షేర్ చేయండి. ఎంత కనిపిస్తుందంటే మాదే పొలం అండి. ఆవులు ఎన్ని టైమ్స్ కొట్టినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. ఒక టూ త్రీ టైమ్స్ అయినా కొట్టాలి కొట్టాలి వాటిని. కొంచెం దూరంగా కొడితే కొంచెం రాకుండా ఉంటాయని మా డాడీ దూరం వాటిని తీసుకెళ్తున్నాడు అక్కడి వరకు. ఎన్ని ఆవులు ఉన్నాయో చూడండి, చాలా అంటే చాలా ఆవులు వచ్చినాయి. ఎండ అయితే విపరీతంగా ఉందండి, ఘోరంగా కొడుతుంది ఎండ. ఇంకా రె ఇక్కడ రెండు ఎద్దులు పోట్లాడుకుంటున్నాయి. అక్కడే నిల్చొని మా డాడీ చూస్తున్నారు. నేనైతే వాటికి కొంచెం దూరంగానే ఉంటున్నా, నాకు భయం వేస్తుంది. అంటే అవి పొడుస్తాయేమో అని చెప్పేసి కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా వాటికి. అది పోట్లాడుకుంటున్నాయి అవి.
ఇంకా అవి కొట్టేసి వచ్చిన తర్వాత చెట్టు కింద చెట్టు దగ్గర కూర్చున్నాం కొద్దిసేపు. కొంచెం అయిన తర్వాత మా డాడీ ఇంకా పని చేయడానికి వెళ్తున్నాడు. ఇది చేనండి, పత్తి చేను. ఇంతకుముందు పత్తి వేసాము ఇందులో. అవి చెట్లన్నీ పీకి పారేస్తున్నాడు. ఇవి అన్నీ తీసేసి కాలబెట్టి మునగ తోట వేద్దామని అనుకుంటున్నాము ఈ సంవత్సరం. ఎలా ఉంటుందో చూడాలి. కొత్తగా పెడుతున్నాము ఈ సంవత్సరమే. నేను అవి పీకడానికి ట్రై చేసిన, కాకపోతే అవి వస్తలేవు, చాలా గట్టిగా ఉన్నాయి. ఇక మా డాడీనే చేస్తున్నాడు ఆ పని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఫార్మర్స్ ఉంటే లైక్ చేయండి. ఇక టైం అవుతుంది అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నా. అప్పటికే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది దగ్గర. ఇంటికి వెళ్దామని చూస్తున్నా. ఇంకా అయినా కూడా ఎండ చాలా ఎండ ఉంది. ఇంకా ఫైవ్ సిక్స్ వరకు ఉండి ఇంకా చీకటి అవుతుందని చెప్పేసి నేను బయలుదేరుతున్నా. ఇది మాది కోసిన పొలం, ఇంతకుముందు సగం కోసారు, ఇంకా సగం ఉంది. ఇక్కడ కట్ట పైన నుంచి వెళ్ళాలి. ఒక కుంట ఉంటుంది, ఆ కుంట కట్ట ఇది. దీని దగ్గర నుంచి షార్ట్ కట్లో వెళ్తున్నా నేను. మాకు వేరే రోడ్డు ఉంటుంది చేను దగ్గరికి రావడానికైనా పొలం దగ్గరికి రావడానికైనా. ఇది చెరువు నుంచి వెళ్తుంది అన్నమాట ఈ రోడ్డు. ఇవి ఇటు సైడ్ అన్ని పొలాలు ఉంటాయి, ఇటు సైడ్ ఏమో దాని ముందేమో కుంట ఉంటుంది. కుంట వెనకాల అన్ని పొలాలు పండిస్తారు వాటర్తోని. కనిపిస్తున్న చిన్న చిన్న అడుగులన్నవి పంది అడుగులంట మా డాడీ చెప్పారు వెళ్ళేటప్పుడు. అంత చెరువే అండి. చెరువు చాలా పెద్దగా ఉంటుంది మా ఊరి చెరువు. వాటర్ వస్తాయి, చాలా బాగా వాటర్ వస్తాయి. కనిపిస్తుంది అంతా పాల సముద్రం. చెరువు దగ్గరలో ఉంటుంది ఇది.
ఇంకా ఒక్కదాన్నే వెళ్తున్నా అని చెప్పేసి ఇంకా మా డాడీ కట్టె తీసుకెళ్ళి కుక్కలు ఏమైనా వస్తాయని చెప్తే కట్టె తీసుకొని వెళ్తున్నా ఒక్కదాన్ని. ఎక్కడ ఎవ్వరు కూడా కనిపించట్లేదు చుట్టుపక్కల, అసలు ఒక్క మనిషి కూడా లేరు ఎక్కడ చూసినా కూడా. చాలా విశాలంగా ఉంది, ప్రశాంతంగా. కానీ కొంచెం భయం కూడా ఉంది ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి. ఒక్కదాన్నే ఉన్నా, ఎటు చూసినా అసలు ఎవరు కూడా లేరు. చాలా బాగుంది weather. Okay friends, bye. Please subscribe my channel. Bye.